మమ్మల్ని
ఏంటండి?
నా పిల్లలు మేము
మేము ఈరోజు ఈ గ్రామాలు కూడా చర్చ జరుగుతున్నాయి. గ్రామాలు కూడా మెజార్టీ tdp గ్రామాలే. ప్రతి ఎలక్షన్లో tdp మెజార్టీ tdp మెజార్టీ వచ్చింది. కొన్ని పొలిటికల్గా ఎదుర్కోలేక ఎదుర్కోలేక అంటే బాధ ఎదుర్కోలేక, చరిత్ర ఎదుర్కోలేక అమాయకులైన రైతుల మీద ఇలా పంట తరగడం చాలా బాధాకరమైనది. అది ఒక రాజకీయ నాయకుడు చేసే పని కాదు. ఒక కావాల్సి కానీ ఒక ఉద్యోగం చేసే పని. మొగుడైతే ధైర్యంగా మొగుడైతే పార్టీకి ఎదుర్కోవాలి కానీ ఎలక్షన్ చూసుకోవాలి కానీ ఎలక్షన్ అయిపోయాక అన్ని ఊర్లో ప్రశాంతంగా ఉండాలి. ఉదయం మనం గత ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనం అల్లాడిపోయాం, ఫ్యాక్షన్ పెట్టుకుని అన్ని గ్రామాలు నాశనం అయిపోయినాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయింది, అన్ని గ్రామాలు ఫ్రాక్షన్ మానుకొని మస్తు హాయిగా బతుకుతున్నాం. పక్కనే కాళ్ళ నీళ్ళు వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా బతుకుతుంది. ఎందుకంటే పంట పంట అంటే చిన్న విషయం కాదు, అది ఎప్పుడు కోలుకోవాలి. ఈ కల్చర్ మన కర్నూలు ప్రాంతంలో లేదు, ఇక్కడ అనంతపురం ఎక్కడ ఉంది కానీ మన కర్నూలు ప్రాంతంలో కొత్తగా వచ్చింది. అది చాలా అవివేకం. అది ఇక్కడ కొంతమంది పొలిటికల్ శత్రువులు ఉన్నారు ఇక్కడ, అది డేటా తెలిసిపోతుంది కానీ దాన్ని జోలిపోకుండా దాన్ని న్యాయం చేయాలి తప్పకుండా. ఇటువంటి ఖండించాలి, అందరూ ఖండిస్తున్నారు. అది ప్రతి ఒక్క పార్టీ సంబంధం లేకుండా ప్రతి నాయకు ప్రతి రాజకీయ పార్టీని ఖండించాలి. దీన్ని కంపల్సరీ నేను పోలీసు రిక్వెస్ట్ చేస్తున్నా, దీని మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా పార్షల్ లేకుండా ఎవడైతే చేసినా వాడు పట్టుకున్నాడు, పెద్ద ఎంత నాయకుడుగా పట్టుకొచ్చి శిక్ష ఇచ్చి ఇంకోసారి ఇటు ఇట్లా ఇటువంటి జరిగిన సందర్భ సంఘటన జరగకుండా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. దానివల్ల రైతులు కూడా ప్రశాంతంగా ఉంటుంది. భయపడి రైతులు రేపు పొద్దున ఎలక్షన్ వస్తున్నాయి మళ్ళీ, అంటే ఎలక్షన్లు ఉంది కాబట్టి భయపడించారు. ఎలక్షన్ వస్తుంది కాబట్టి రేపు పొద్దున మాకు ఎలక్షన్లో మాకు సపోర్ట్ చేయకపోతే ఇంకా ఎక్కువ కలుస్తుంది ఒక భయం, ఒక భయం ఇది. భయపెట్ట నాంది ఇది ఫస్ట్ ఒక బెదిరింపు ఇది. ఎలక్షన్లో మాకు ఓటైపోతే, వైకాపాకు ఓటైపోతే ఈ నాగే మాకు చేస్తామని చెప్పి ఒక ఇండికేషన్ ఇచ్చారు. అంటే భయపడే సమస్య లేదు, నువ్వు ఏం చేస్తావు మేము కూడా చూసుకోవడం చాలా సమస్య లేదు. మేము కూడా ప్రతి గ్రామంలో ప్రశాంతంగా ఉండాలి, కరెంట్ వద్దు అని చెప్పి ఉద్దేశం మేము పోతాం. మేము కానీ మేము మా తెలుగుదేశం పార్టీ కానీ ఇక విలేజ్ చేస్తే మేము కూడా దిగాల్సి వస్తే రైతులు కాపాడుకోవాల్సి వస్తే మాకు ఇది లేవు.
పంట వినా చూసేది ఎవడన్నా కానీ కష్టపడి పండించినానికి తెలుస్తుంది నొప్పి, పండించడానికి తెలుస్తాయా? ఇట్లాంటివి చూడాలని చూసినారు ఎవరు బయట పడగొడితే.
బయట పడగొడితే బాగుంటుంది మాకు.